ఏది ఏమైనప్పటికీ రాజమహేంద్రవరం ఘనకీర్తిని దశ దిశలా వ్యాప్తి చేయడానికి అధికారులు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. అందులో భాగంగా లేటెస్ట్ టెక్నాలజీతో వేస్తున్న రోడ్లను ఒక్కసారి మనం గమనించినట్లయితే వీటి ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు మనం వేస్తే కేవలం నాలుగు రోజుల్లోనే రాళ్ళు తేలిపోతాయి. ఎందుకంటే తారు వాడరు గనక. తద్వారా వెళ్ళే వచ్చే ప్రయాణికులు అటు ద్వారా పాదచారులు కావచ్చు, సైకిల్ వాళ్ళు కావచ్చు, బైక్ మీద వెళ్ళేవాళ్ళు స్కిడ్ అయి పడిపోతే హాస్పిటల్స్ కూడా ఆదాయం వస్తుంది. సో ఇలా హాస్పిటల్స్కి ఆదాయం రావాలి అనేది ఈ లేటెస్ట్ రోడ్ల టెక్నాలజీకి సంబంధించిన ప్రధాన అంశం. ఆ వివరాలు మీరే చూడండి.
ఇవాళ అధికారులు కానీ రాజమండ్రి పరిస్థితి కానీ స్టేట్ అంతా కూడా అలాగే ఉందని అంటున్నారు. కానీ ప్రత్యేకించి రాజమండ్రి పరిస్థితి నేను చెప్తున్నాను. ఈ రోడ్డు ఇప్పుడు మీకు చూపించాను, కనీసం దానికి కంకరకి తారు అనేది అంటుకుని ఉందేమో చూడండి. ఇది లక్షవారం నాడు వేశారు, ఇవాళ సోమవారం, అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులైంది ఇవాళ సోమవారం. మరి రోడ్డు వేశారంటే ఇది రోడ్డా? ఇది రోడ్డా? కంకర కింద తారన్న అంటుకుందా అంటే ఏంటి? కాంట్రాక్టర్లో మరి క్వాలిటీ కంట్రోల్ అనేది కార్పొరేషన్లో క్వాలిటీ కంట్రోల్ అనేది ఉంది. మరి క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు దీన్ని ఓకే చేశారా, సర్టిఫై చేశారా చెప్పండి. మేము సర్టిఫై చేసామని, లేకపోతే మేము సర్టిఫై చేయలేదు, కాంట్రాక్టర్ మళ్ళీ వేయమన్నామని చెప్పండి. అసలు ఏంటి దుర్మార్గం ఏంటిది? ఎవడ బాబు సొమ్ము ఇది? ప్రజలు కష్టపడి ఉదయం లెగిస్తే పేస్ట్ మీద, బ్రష్ మీద, ఉప్పు మీద, పప్పు మీద నానా తిప్పలో పడి ఆటో వాళ్ళు కానీ, లారీ వాళ్ళు కానీ, సైకిల్ ఎవడైనా కూడా ప్రతి రూపాయి ట్యాక్సులతో మిమ్మల్ని పోషిస్తుంటే మీరు మమ్మల్ని సర్వనాశనం చేయడానికి, ప్రజలను బుద్ధి లేని వెధవల కింద తయారు చేయడానికి వేస్తారు ఈ రోడ్డు. నాలుగు రోజులు ఈ రోడ్డు, ఈ రోజు వరకు ఒక అధికారి వచ్చి అక్కడ చూసిన పాపాన పోలేదా? అసలు నేను ఒకటి అడుగుతున్నాను, నేను నేను అడుగుతున్నాను, ఒక కాంట్రాక్ట్ ఒక గోడకో, ఒక మేడకో, ఒక డ్రైనేజ్కో మీరు ఇస్తారు, ఆడికి ఎందుకు ఇంత ఇన్ని ఇన్ని రోజులు, ఇన్ని ఆరు నెలల్లో, సంవత్సరమో, రెండు సంవత్సరాలు దీనికి డ్యూరబిలిటీ ఉండాలనేది ఒక కాంట్రాక్ట్ ఉంటుంది కదా. ఏ రోజన్నా ఏ కాంట్రాక్టర్ అన్నా ప్రాసిక్యూట్ చేశారా మీరు? మళ్ళీ రీగా రీకన్స్ట్రక్షన్ మళ్ళీ ఏ రోజన్నా వేయించారా? మీరు ఎందుకు అడగరు? అదే మీ ఇల్లు కట్టుకోవాలంటే ఒక పాయిఖానా కట్టుకోవాలంటే మాత్రం తాపీ మేస్త్రిని పది కాలాలు ఉండాలి, యాభై సంవత్సరాలు ఉండాలి, వంద సంవత్సరాలు ఉండాలని చెప్పి వేయించుకుంటావు నీ ఇంట్లో. మరి ఇది ఎవడ బాబు సొమ్ము ఇది? అంటే మా సొమ్మనా? అంటే నీ సొమ్ము కాదనా? నీ పిల్లలు కూడా తిరుగుతున్నారే, నీ అన్నదమ్ములు తిరుగుతున్నారు. ఇది వాళ్ళ కాన్వెంట్లు, ఈ చుట్టూ కూడా కాన్వెంట్లు, ఇది పెద్ద కాన్వెంట్. సైకిల్ మీద పిల్లలు వస్తుంటే జారి పడిపోతుంటే వాళ్ళ మోకాళ్ళు చెప్పలు లెగిసిపోతున్నాయి, ఆ టైర్లు ప్యాచీలు పడిపోతున్నాయి. దీనికి ఎవరికి కళ్ళు కనిపించట్లేదా? వచ్చేవాళ్ళు ఐఏఎస్లు వస్తారు, ఐపీఎస్లు వస్తారు, వీళ్ళు మహారాజులు. ఎందుకంటే మిగతా పౌరులందరూ ద్వితీయ తరగతి పౌరులు వాళ్ళ దగ్గర. ఐఏఎస్ ఐపీఎస్ దగ్గరికి వెళ్తే ఏమైనా మాట్లాడడానికి వెళ్తే వాళ్ళ రెండవ తరగతి పౌరుల కింద లెక్క, బ్రిటిష్ కాలంలాగా. ఏంటి అన్యాయం? డివైడర్లు వేస్తున్నారు. ఆ డివైడర్లో పాత డివైడర్ ఉంచేసి అటు ఇటు గోడ కట్టి ఆ మట్టి వేసేసి అందులో మొక్కలు వేస్తారా? అంటే ఉన్న అడుగు పాత డివైడర్ అడుగుని కవర్ చేయడానికి అందులో అటు ఇటు మళ్ళీ రెండు ఇటుకలు పెట్టి కట్టి అందులో మట్టి వేసి మొక్కల మొక్కలు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు? ఎన్ని రూపాయలు పెట్టి తెప్పిస్తున్నారు? ఆ మొక్కలు ఎన్ని రోజులు ఉంటున్నాయి? ప్రతి చోట మొక్కలు కోట్లాది రూపాయలతో మొక్కలు తెప్పిస్తున్నారు. దానికి ఏమైనా సేఫ్ గార్డులు ఉంటున్నాయా? వాటర్ వేస్తున్నారా? మొక్క వేస్తే సరిపోద్దా? సేఫ్ గార్డు లేకుండా మొక్క బతుకుద్దా? ఆవులో మేకలో పీకేవా? ఏంటి దుర్మార్గం ఏంటి? అంటే ఎంతసేపు దేవి చౌక్ చేసాం, పుష్కరాల రేవు చేసాం, పార్కింగ్కా లేకపోతే చెప్పుల స్టాండ్లు పెట్టుకోవడాక, వ్యాపారస్తులు ప్లాట్ఫామ్ నిండా చెప్పుల స్టాండ్లు పెట్టుకుని అవి చేసుకోండి. దేనికి మీరు చేశారు? ఏంటి ఉపయోగపడింది? ఏంటి అన్యాయం ఏంటి? ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద మళ్ళీ నోరులేసుకు పడిపోవడాలు అయ్యి కాదు. నేను చెప్పేది ఒక పార్టీ గురించో ఒక ఒక వ్యవహారం గురించో వేరే పార్టీని సపోర్టులు చేస్తున్నది ఏం కాదు. ప్రజలను ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు? ఈ ప్రజలను ఎందుకు ఇంత హీనంగా చూస్తున్నారు? అంటే ప్రజలు ఏం చేయలేరు, వెళ్ళిపోతున్నారు. ఎవరి పనులు వాళ్ళే, ఎవడు బిజీ ఆడిది, ఎవరికి అక్కర్లేదు. ఏ నాలాంటి చాదస్తం ఉన్నవాడు మనసు బాధ కలిగి వేయడం చూసాం, ఊడిపోవడం చూసాం, అన్నీ చూసాం. కాబట్టి ఆ బాధతో నేను మాట్లాడవలసి వస్తుంది. ఎవరికి అవసరం లేదని అనుకుంటే అవసరం అవుద్ది, కానీ మీరు అనుకోకుండా అలాగే ఎవరికి అవసరం లేదు ఎవడు పట్టించుకోడని కొంతమంది మనసులో పట్టించుకుని ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తారు. మాలాంటి వాళ్ళు కొంచెం ఇలాగ చెప్పడానికి సాహసిస్తాం. ఇవాళ చిన్న చూపించాను నేను కంకరకి చిన్న తారు కూడా దానికి అంటుకుని లేదు. మూడు రోజుల క్రితం వేసింది తారు. నిజంగా అంటుకుని ఉంటే రాయి బయటకు వస్తుందా? తారు విషయంలో ఎంత మోసం జరుగుతుందో అధికారులకు తెలియదా? క్వాలిటీ కంట్రోల్కి తారు వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉండేది, వాళ్ళు నాలుగు వేలు ఐదు వేలు అయింది డబ్బా. క్వాలిటీ కంట్రోల్లో ఏమండి? క్వాలిటీ కంట్రోల్ అధికారులు నేను ప్రశ్నిస్తున్నాను డైరెక్ట్గా. మీరు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఇంత రోడ్డుకి ఇన్ని అడుగులు రోడ్డు, ఇంత ఇన్ని మీటర్లు రోడ్డు వేస్తున్నారు, ఇన్ని ఇంత కంకర పెట్టాలి, ఇన్ని తారు డబ్బాలు వేయాలని మీరే కదా నిర్ణయించి కాంట్రాక్టర్ చెప్తారు. కనీసం మీరు దగ్గరుండి ఏనాడన్నా అన్ని తారు డబ్బాలు వేయించారా చెప్పండి, నిజం చెప్పండి. వేయించరు మీరు. ఎందుకంటే వీళ్ళు వేసేది అంతా తారు కదా. ఆరు డబ్బాలు క్వాలిటీ కంట్రోల్ తారు వేయమని కాంట్రాక్ట్లో ఉంటే రెండు డబ్బాలు తారే వేస్తారు. మిగతా నాలుగు డబ్బాలు ఏంటో నేను చెప్పనా? మీకు తెలుసా? నేను చెప్పనా ఏంటో అది? లారీలకి, కార్లకి, బస్సులకి ఇవన్నీ తీసేసిన ఆయిల్ ఉంటుంది, ఇంజిన్ ఆయిల్. మన ఇంజిన్ ఆయిల్ మార్పించుకుంటాం ఇన్ని వేల కిలోమీటర్లు. కానీ చిన్న చిన్న వెహికల్ అయితే టూ వీలర్ అయితే రెండు వేలకి, కారు అయితే ఇరవై వేలకి, బస్సు అయితే యాభై ముప్పై వేలకి ఆయిల్ మార్చుకుంటాం. పాత ఆయిల్ ఎక్కడికి వెళ్తుందో తెలుసా మీకు? ఈ పాత ఆయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని ఒక ఒక డిస్ట్రిబ్యూటర్ కొంటాడు. ఆ ఆయిల్ తీసుకొచ్చి ఆ ఆయిల్ కలిపిన కంకర ఇది. మీకు ఎవరికైనా తెలుసా? తెలిసే ఉంటుంది, కానీ తెలియకపోతే తెలుసుకోండి. ఆ బ్లాక్ రావడానికి తీసేసిన ఇంజిన్ ఆయిల్ కలిపి కాంట్రాక్టర్లు రోడ్లు వేస్తున్నారు. ఏనాటి నుంచో జరుగుతుంది ప్రాసెస్. ఏ కళ్ళు మూసుకుపోయి ఉన్నారా అంటే మీ సొమ్ము కాదు కదా అన్న. నెల వచ్చేటప్పటికి మూడో తారీఖు వరకు జీతాలు రాలేదు, ఐదో తారీఖు వరకు జీతాలు రాలేదు అని కా అని మాట్లాడడానికి మీకు జీతాలు వచ్చేయాలి. మా జేబులు నాశనం అయిపోవాలా, మా బళ్ళు నాశనం అయిపోవాలా, మా కార్లు నాశనం అయిపోవాలా. పసిపిల్లలు జారి పడిపోతున్నారండి కాన్వెంట్లో.
ఒకటో తరగతి నుంచి చదువుతున్న పిల్లలు ఆ సైకిళ్ళు వేసుకొచ్చే వాళ్ళు అలాగా స్కిడ్ అయిపోతున్నారు. ఎవరు చెప్తారు దానికి సమాధానం? అంటే ఎముకల హాస్పిటల్కి, ఈ తలక తగిలితే బ్రెయిన్ హాస్పిటల్స్కి మీరు ఎంకరేజ్ చేస్తారా ఏంటండి? రోడ్లు రాజమండ్రి అంతా కూడా దౌర్భాగ్యం. అంటే ఒక కక్ష అనుకుంటాను మీకు, రోడ్లు గోతులు గోతులు అని ఏడుస్తున్నారు ఈ వీళ్ళు ఈ వీళ్ళందరూ, ఆ గోతులే బెటర్ అనుకోవాలి వీళ్ళు అని ఇంత దుర్మార్గమైన రోడ్లు వేస్తారనమాట మీరు. అంటే అప్పుడు మేమేమనుకోవాలంటే, ఈ అమ్మ ఇంతకు ముందున్న రోడ్లే బెటర్ రా బాబు దీనికన్నాను, ఇది పడిపోతున్నా కళ్ళు ప్యాచ్లు పడిపోతున్నాయని ఇబ్బంది, ఆ గోతులే బెటర్ అని మాతో అనిపించడానికి. కనీసం కళ్ళు తెరవండి, మీరు మనుషులే, మీ పిల్లలు తిరుగుతారు, మీ భార్యలు తిరుగుతారు, మీ తమ్ముళ్ళు తిరుగుతారు, మీ అన్నదమ్ములు తిరుగుతారు. ఆటో వాళ్ళు ఏడవాలా, కార్ల వాళ్ళు ఏడాలా, సైకిల్ వాళ్ళు ఏడవాలా? ఇది రోడ్డా? నాలుగు రోజుల క్రితం వేసిన రోడ్డు ఈ రోజు వరకు ఒక అధికారి ఎవరికన్నా కళ్ళు కనపడియండి? ఇది చూడండి, కళ్ళు తెరిచి చూడండి. తా కనీసం నేను ఒకటే చెప్తున్నాను, వేసిన వాడికి టైం ఇస్తారు మీరు, రెండు సంవత్సరాలు ఉండాలి, సంవత్సరం ఉండాలి, ఆరు నెలలు ఉండాలని. అయితే మీరు వాళ్ళు ఏమంటారంటే కాంట్రాక్టులు రెండు లక్షలు అవుద్దంటే యాభై వేలకు చేయమంటారంటే కాంట్రాక్టులను అడుగుతున్నాను, ఎవడు చేయమన్నాడే నిన్ను? రెండు లక్షలు యాభై వేలకి ఎందుకు చేయమంటున్నావు? చేయమంటే ఒమ్ముతా అంటించేసి చేసేస్తారా మీరు? అంటే నీ ఇంటి గోడ అలా కట్టుకుంటావా? కాంట్రాక్టులను అడుగుతున్నాను నేను, మీ ఇంటి గోడ అలా కట్టుకుంటారా, మీ ఇల్లు అలా కట్టుకుంటారా? మానేయండి మీకు కిట్టకపోతే. అంతేగాని ఇట్లా ఇలాగ ఎదవ పని లేదు చేయమన్నారు కదా, పది రూపాయలకి చేయమన్నారు, పది రూపాయలకి చేసేస్తావా? అంటే వంద రూపాయలది ఇరవైకే చేయమంటే చేసేస్తావా? నీ దగ్గర ఉన్న వస్తువు అన్నా వందది ఇరవైకి అమ్మమంటే అమ్ముతావా? నువ్వు ఒక సైట్ అమ్మాలంటే అక్కడ ఉన్న రేటు కన్నా ఎక్కువ చెప్పి అమ్ముతావు. నువ్వు ఇరవై రూపాయలకి ఇచ్చేయంటే ఇచ్చేస్తావా? ఇవ్వవు నీ సొమ్ము. ఈ సొమ్ము మాత్రం వేసేస్తావు. ఇరవై రూపాయలు రెండు వందల ఐదు ఇరవై రూపాయలు అడిగారండి. మళ్ళీ ఇందులోనేమో అధికారులు పది టెన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలండి. కమిషన్లు తీసుకోండి, అన్నీ తీసుకోండి, కనీసం మీరు చెప్పిన ఆ తారన్న దగ్గరుండి వేయించి ఏ రోజన్నా మీరు ట్రాన్స్పరెంట్గా రిలీజ్ చేయండి ప్రెస్ని కేకేసి, ఇదిగో ఆరు డబ్బాలు ఆరు కాంట్రాక్ట్ ఇచ్చి ఆరు కలిపాడని చూస్తాం ఎప్పుడన్నా ఏ రోజన్నాను. కానీ వీటికి సమాధానం మాత్రం చెప్పాలి, తప్పించుకుంటే కుదరదు. ఇది ఖచ్చితంగా పెద్ద ఉద్యమం కింద లేవదీయడానికి చాలామంది అప్పుడే తయారవుతున్నారు. మీకు ముందుగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, ఇటువంటి ముందు యాక్షన్ తీసుకోండి. మీరు తీసుకున్నట్టు కనీసం మాకు కనపడాలి.
లేదు ఏంటంటే సమాధానం? ఇక్కడ పని చేస్తా అంటున్నారు కదా, ఇప్పుడు మీరు పని చే తారు లేదు ఇక్కడ, తారు లేకుండా రోడ్డు ఎందుకు వేస్తున్నారు?
వచ్చేస్తుంది చూసుకోండి ఆ? సార్ సార్ ఇంకో ఇంకో లేరు ఉంది కదండి ఇది.
గురుగారు
ఏమండి
ఇంకో లేరు ఉంది కదండి ఇది.
ఇప్పుడు కోరుకోండి రోడ్డు వేశారు.
అంటే ఇంకో లోయరింటి అలా ఖాళీగా ఉత్కంకర పరిచేస్తారా?
అబ్బే ఉతికంగానే వర్షం అది కదా.
ఏమండి
ఒప్పుకోండి గురుగారు, బాగాలేదు. ఎందుకంటే ఒప్పుకోవట్లేదు ఇప్పుడు గవర్నమెంట్ క్లియర్గా.
అదేనండి,
ఒకసారి ఇలా సమాధానం చెప్పండి. ఇప్పుడు ఆల్రెడీ ఇది అవ్వలేదు ఇంకానా?
నాకు తెలియదండి.
మరి తెలియకుండా మీరు ఇక్కడ చేస్తున్నారు కదా.
నేను కూలోళ్ళ చేత పని చేత శుభ్రం చేపిస్తున్నాను అంతే, ఇంకేముంది.
అంటే ముందు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు లేరు.
వస్తారండి, ఇప్పుడు టైం అయింది, వస్తారు, అందరూ వస్తారు.
ఏ ఆల్రెడీ తొమ్మిదిన్నర అయిపోయింది కదా, మరి మీ పని మొదలు
అబ్బా వాళ్ళు లేకుండా వాళ్ళు లేకుండా వాళ్ళ పని అవదండి, వస్తారు, పది అయితే వస్తారు.
వాళ్ళు ఎవరన్నా మీకు తెలుసా?
దీని మరి దీని ఇన్ఛార్జ్ ఎవరో తెలియదండి,
అసలు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరన్నా మీకు తెలుసా?
నాకు తెలియదండి.
ఎవరు తెలియదు కదా.